Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఇక్కడైతే గాజులు వేసుకునే కార్యక్రమం జరుగుతుంది. ముత్తైదువులందరూ గాజులు వేసుకుంటున్నారు. ఒకప్పుడు అయితే గాజులు వేసే వాళ్ళు ఉండేవాళ్ళు. ఇలా పెళ్ళిళ్ళైనప్పుడు వాళ్ళని పిలిపించి గాజులు వేసేవాళ్ళు. అందరికీ ముత్తైదులందరికీ గాజులు వేయించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి మనమే తెచ్చుకొని ఇలా ఎవరికి నచ్చిన గాజులు వాళ్ళు వేసుకుంటారనమాట. ఒకప్పుడు గాజులోళ్ళు బుక్కోళ్ళని గాజులోళ్ళు అని చెప్పి వచ్చేవాళ్ళు ఊర్లోకి. అప్పుడప్పుడు వచ్చి తిరుగుతూ ఎవరికి గాజులు అవసరమైతే వాళ్ళకు గాజులు వేసి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేరు కాబట్టి ఇలా మనమే తెచ్చుకోవాలి. ఇంకా అలాగే పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. అయితే ఫస్ట్ పెళ్లి కొడుకును మేనమామ వాళ్ళే చేస్తారు కాబట్టి ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మేనత్తే బట్టలు పెట్టింది అబ్బాయికి. మేనమామ మేనత్తలు అనమాట వీళ్ళు. ఇంకా ఇలా ఒక్కొక్కరిగా వచ్చి అబ్బాయికి పెళ్లి కొడుకుని చేయడానికి బట్టలు పెడుతుంటారు. అలాగే అబ్బాయి తల్లిదండ్రులు కూడా కొందరు తెస్తుంటారు బట్టలు. వాళ్ళ పెద్దమ్మ పెదనాన్నలు పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ఇక వీళ్ళు అబ్బాయి అన్న వదినలు ఏదో గిఫ్ట్ ఇస్తున్నారు. అయితే మన వీడియోలన్నీ చాలా చిన్న చిన్నగా వస్తున్నాయి కదా ఈ వ్లాగ్స్. అంటే మొత్తము కలిపి చేయొచ్చు కానీ చాలా లెంతీ అవుతుంది, అది అందరికీ బోర్ కొడుతుంది. అందుకే ఏ వీడియో చూడాలి అనుకుంటే ఆ వీడియో చూడొచ్చు అని చెప్పి కన్వీనియంట్ కోసం ఇలా ఒక్కొక్కటిగా నల్లకుండలు విడిగా, అలాగే మైలపోలు విడిగా, ఇలా పెళ్లి కొడుకు వీడియో కూడా విడివిడిగా చేస్తున్నాను. అంటే చూడ్డానికి మనకు తొందరగా అయిపోతుంది అన్న ఫీల్ ఉంటుంది. ఒక విషయం తెలుసుకోవాలన్నప్పుడు ఆ ఒక్క వీడియోనే చూడొచ్చు అనమాట. అందుకే ఇలా చేస్తున్నాను. ఇక మేము మళ్ళీ హైదరాబాద్కి వచ్చారు. అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా పందిరి నుంచి పెళ్లి కొడుకు వరకు ఉండాలని చెప్పి. ఇంకా మళ్ళీ చీకటి అవుతుంది మళ్ళీ ఇటు రావడానికి. సండే మార్నింగ్ పెళ్ళి ఉంది కాబట్టి సాటర్డే నైట్ ఇంటికి వచ్చేసి ఇక్కడనే హైదరాబాద్లో పెళ్ళి కాబట్టి పెళ్ళికి అటెండ్ అవ్వచ్చు సండే మార్నింగ్ అని చెప్పి సాటర్డే నైట్ రిటర్న్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నాము. అయితే అన్ని కార్యక్రమాలు అయిపోలేదు, ఇంకా గండదీపం ప్రోగ్రాం కూడా ఉంది. అయితే ఆ గండదీపం ప్రోగ్రాము పెళ్లి కూతురు వాళ్ళు అబ్బాయిని తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు చేస్తారు. అయితే అక్క అప్పటిదాకా ఉంటే మాకు నైట్ అవుతుంది, మళ్ళీ ఇటు రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి మేము తొందర తొందరగా మేము ఇచ్చే ఇవ్వాల్సిన గిఫ్ట్స్ ఇచ్చేసినాము. ఇచ్చేసి ఇంకా రిటర్న్ అవ్వడానికి మేము వచ్చేసినాం అనమాట.
ఇంకా ఇక్కడ గిఫ్ట్స్ ఇస్తున్నది మా అన్న కొడుకు కోడలు. అబ్బాయికి పెళ్లి కొడుకు బట్టలు, అలాగే అబ్బాయి తల్లిదండ్రులకు కూడా బట్టలు తీసుకొచ్చారు. మేము చిన్నప్పుడైతే ఇలా పెళ్ళిలో పాటలు వాయిస్తుంటే సన్నాయి వాళ్ళు ఇదేం పాట ఇదేం పాట అని గెస్ చేయడానికి అందరం ట్రై చేసేవాళ్ళము. భలే సరదాగా ఉండేది. ఇక ఇదండి ఈరోజు వీడియోలో పెళ్లి కొడుకు అలాగే గాజులు వేసుకునే కార్యక్రమం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.